Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
నమస్తే అండి, నా పేరు ఎడ్ల కిషోర్ కుమార్, ఎలకోట మండలం చంద్రూరు గ్రామ ఎంపీటీసీగా ఉన్నాను. మా గ్రామంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసిన దారుణాలు, కొన్ని రకాల రోడ్లు చూసుకున్నట్లయితే ఇక్కడే పక్కన అశోక్ కాలనీ అని చెప్పేసి అక్కడ ఉన్న ఆ కాలనీ వాసులంతా కలిపి ఒక మంచినీటి నుయ్యి నుంచి మంచినీళ్ళు తాగుతూ ఉంటారు. అక్కడి నుంచే పట్టుకెళ్ళి ఇంట్లో వాడుకుంటూ ఉంటారు, ఆ నీరు బాగుంటుందని చెప్పేసి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ తెలుగుదేశం నాయకులు వచ్చి ఏం చేశారంటే ఆ నుయ్యి మధ్యలో ఉంచేసి ఇటు అటు రోడ్లు వేసారు. అంటే ఇప్పుడు అక్కడ ఎవరైనా కావాలి మంచినీళ్ళు పట్టుకోవాలనుకుంటే అసలు ఎలా వస్తారు నూరు దగ్గరికి? రోడ్డు మధ్యలో నుంచి వచ్చి రోడ్డు మధ్యలో వాటర్ పట్టుకుని వెళ్తారా? ఎవరికైనా యాక్సిడెంట్లు జరిగి ఎవరైనా పిల్లలు ఎవరికైనా మహిళలకి ఎవరికైనా యాక్సిడెంట్ జరిగి వాళ్ళ ప్రాణాలు పోతే దీనికి ఎవరు బాధ్యత తీసుకుంటారు? అధికారులకి ఈ విషయం మీద కంప్లైంట్ చేసినా కూడా ఎటువంటి చర్యలు లేవు, కనీసం విజిట్ చేసేది కూడా లేదు. ఇక్కడ మా ఎలకోట మండలంలో పిఆర్ జేఈ గారు అవనివ్వండి, డిఈ గారు అవనివ్వండి, ఎంపీడీఓ గారు అవనివ్వండి, పూర్తిగా తెలుగుదేశం పార్టీ పక్షపాతుల్లాగా తెలుగుదేశం పార్టీ నాయకుల్లానే పనిచేస్తున్నారు తప్పితే అధికారులను పూర్తిగా మర్చిపోయారండి. ఈ విషయం మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని అక్కడ మంచినీరు ఇబ్బంది లేకుండా చూడాలి. అటువంటి వాటిని నిలువరిస్తారని కోరుకుంటున్నాం.